PSSM మూమెంట్లోకి వచ్చిన తర్వాత మీరు అన్నారు సార్ వాయిస్తో మీరు ధ్యానంలోకి వచ్చారు. సార్ ద్వారా డైరెక్ట్ ఏదన్నా వర్క్ నువ్వు ఇది చెయ్యి రమేష్ అని సార్ మీకు చెప్పడం కానీ ఏదన్నా జరిగిందా సార్? 10 ఎకరాల ప్లేస్ pyramid కట్టుకోవడానికి ఫ్రీగా డొనేట్ చేయడానికి వచ్చారు. సో ఈ ధ్యానం కంప్లీట్ అయిన తర్వాత మీరు వెళ్ళి పత్రి సార్ని కలిసారా? సో ఇలా మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్న టైంలో pyramid సేవాదల్ ఉంది అన్న విషయం మీకు ఎలా తెలిసింది?
అయితే వాళ్ళందరూ చేస్తుంటే నాకు అనిపించింది అనమాట, ధ్యాన మాసకరం ధ్యానం చేస్తున్నా, ధ్యాన ప్రసారం చేస్తున్నా, ఎంతోమంది ధ్యానం చేస్తున్నా, ఇది మనకి అల్టిమేట్, ఇది అసలు ఫైనల్ కదా, ఎందుకు చేయకూడదని.
ఆ నిమిషం మీకు పొందిన అనుభూతి ఏంటి?
ఇలాంటి వాటిల్లో పత్రి సార్ చెప్పింది ఏంటంటే,
ఇంత అద్భుతమైన సేవ చేసుకునే ఛాన్స్ నాకు వచ్చింది, నాకు మళ్ళీ మళ్ళీ నేను రావాలి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు?
ఎందుకంటే నేను ఒక్కడనే నాతో సపోర్ట్ అనమాట. ధ్యానం నడుస్తుంటే మేడం ఒక ఆమె పడిపోతాను, ఫిట్స్ వచ్చింది మేడం.
ఫిట్స్ వచ్చిందా సార్?
ఒక వాళ్ళ బంధువులు వాళ్ళు ఎక్కడ ఉన్నారన్నమాట. pyramid సేవదారులను పిలిపించి వెహికల్ ఉంది రమేష్ గారు అని చెప్పారు. దగ్గర దగ్గర 50 కిలోమీటర్ల దూరం వెళ్ళి చూంచుకొని మళ్ళీ తీసుకొని వచ్చారన్నమాట.
ఓకే. మరి ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల్లో మీకు అరే నేను ధ్యానం చేసుకుంటే బాగుండు, చక్కగా పత్రిజీ ఫ్లూట్ వాయిస్తుంటే 3 గంటల ధ్యానాన్ని నేను మిస్ అవుతున్నానే ఈ సేవ వలన అన్న ఎప్పుడైనా ఆ ఫీలింగ్ మీకు కలిగిందా?
అలా లేదు మేడం, ఇంకా సేవ అనేది అద్భుతం మేడం. సేవ చెప్పాను మేడం, సేవ చేయడం అనేది ఆధ్యాత్మిక సేవ చేయడం అనేది, మాధవ సేవ చేయడం అనేది, దైవ సేవ అనేది గొప్పది మేడం వాళ్ళకి అన్నిటికంటే. అది నిష్కామ కర్మ మేడం.
ఓకే. అందరికీ నమస్కారం. pyramid సేవాదల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యాన సేవే దైవ సేవ, ఎంతో అద్భుతమైన క్యాప్షన్ని పత్రిజీ గారు ఇచ్చారు. నిజంగా ధ్యాన సేవే దైవ సేవ అంటూ ఎంతో అద్భుతంగా సేవా కార్యక్రమాలు pyramid సేవాదల్ నుండి జరుగుతున్నాయి. సో దానిలో భాగంగా ఈరోజు మనతో పాటు ఉన్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మరి pyramid సేవాదల్ కన్వీనర్గా ఉన్న రమేష్ గారు. సో వారి మాటల ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీ pyramid సేవాదల్ వాళ్ళందరూ ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు సార్. మరి ఆ సేవ గురించి తెలుసుకునే ముందు మీ ధ్యాన పరిచయం.
ముందుగా పిఎంసి ప్రేక్షకులకి నమస్తే. అలాగనే జగద్గురు పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రియమ్మకి నా ప్రణామాలండి. నా పేరు రమేష్, మాది ఇల్లందనమాట. నేను ధ్యానంలోకి 2009లో మన గురువు పత్రి సార్ సిడి విని వచ్చాను మేడం.
ఓకే.
సిడి విని 41 రోజులు ధ్యాన సాధన చేశాను. అంటే ఆ సిడీలో ధ్యానంలో ఎలా కూర్చోవాలని ఉందనమాట. ఆ సిడీ నా కంప్యూటర్లో వేసుకొని విని దాంతో సాధన చేశాను మేడం.
సో మీరే ఓన్గా సాధన చేసుకున్నారు.
ఎస్ మేడం. ఏ గురువు వెళ్ళ పత్రి సార్ వాయిసే నన్ను వినిపించింది, ఆ గురువు వాయిసే నన్ను ఆకర్షించింది.
ఓకే. ఓకే.
దాంతో సాధన చేశాను మేడం 41 రోజులు.
ఓకే.
41 రోజులు సాధన చేసిన తర్వాత అప్పటి వరకు ఏవైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలు అంటే కరెక్ట్ అయిన మార్గంలోకి వచ్చినా అనిపించింది మేడం.
ధ్యానం చేయాలనిపించింది అనమాట. ఆ తర్వాత ధ్యానమిత్రులను కలవడం జరిగింది ఇల్లందులో.
ఓకే.
అప్పటి నుంచి పిఎస్ఎస్లో నా ప్రయాణం మేడం.
సో మరి ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లోకి వచ్చిన తర్వాత మీరు అన్నారు సార్ వాయిస్తో మీరు ధ్యానంలోకి వచ్చారు. అంటే మీరు ఎలాంటి సేవ, అంటే సార్ ద్వారా డైరెక్ట్ ఏదన్నా వర్క్ నువ్వు ఇది చెయ్యి రమేష్ అని సార్ మీకు చెప్పడం కానీ ఏదన్నా జరిగిందా సార్?
ఎస్ మేడం, అంటే pyramid ఒక పెద్ద ప్లేస్ వస్తే సార్ని కలిసాము ఇల్లందులోనే, ఒక 10 ఎకరాల ప్లేస్ ఉచితంగా.
ఎక్కడ సార్? ఇల్లందులో 10 ఎకరాల ప్లేస్ pyramid కట్టుకోవడానికి ఫ్రీగా డొనేట్ చేయడానికి వచ్చారు.
Yes madam.
Okay, మీరు సార్ని కలిసారు.
అంటే మేమంటే ఇల్లందు మిత్రులు, ధ్యాన మిత్రులు అందరూ కలిసి సార్ని వెళ్ళి ధ్యాన చేత ఆఫీసులో హైదరాబాద్కి వెళ్తే గోయడ్ నేను వచ్చి చూస్తాను చెప్పారు సారు.
ఓకే.
సార్ వచ్చి చూశారు. ఫస్ట్ 108 రోజులు ధ్యానం చేయని చెప్పారు ఆ ప్లేస్లో. ఫస్ట్ మీరు ధ్యానం చేయండి అక్కడ.
ఓకే, 108 రోజులు ధ్యానం చేయమని చెప్పారు.
ఎస్, ధ్యానం చేయండి మీరు ఫస్ట్, ఆ తర్వాత మన కార్యక్రమంలో మనం స్టార్ట్ చేద్దామని చెప్పారన్నమాట.
ఓకే.
ఆ విధంగా సార్ చెప్పినట్టు నేను ధ్యానం చేశాను మేడం.
మీరు ఒక్కరేనా, మీ టీం అందరూ 108 డేస్ చేశారు?
మా ఇల్లందోళ్ళు కొంతమంది వచ్చారన్నమాట.
ఓకే.
అశోక్ గారు నేను మాత్రం 108 రోజులు చేశాం.
ఓకే.
గోదావరిఖని మాస్టర్ అన్నమాట. ఇంతకుముందు ఇల్లందులో ఉండేవాళ్ళు, ఇప్పుడు గోదావరిఖని ఉంటున్నారు, సీనియర్ pyramid మాస్టర్ అన్నమాట. మిగతా వాళ్ళు ఇల్లందులో వచ్చేవాళ్ళు అప్పుడప్పుడు అనమాట.
ఓకే.
మేము మాత్రం సార్ చెప్పారు, సార్ చెప్పింది చేయడం మేడం. యాక్చువల్గా అప్పుడు గురువుని చూస్తే నాకు ఆనందం అనిపించింది మేడం. సరే మరి కానీ సార్ చెప్పారనే ఉద్దేశంతో సెట్ ఉండేది మేడం మనకి ఇచ్చిన ప్లేస్లో. హాయిగా పోయేవాళ్ళం, సెట్ కింద కూర్చునేవాళ్ళం, ఓ 2 గంటలు ధ్యానం చేసుకుని వచ్చేవాళ్ళం మేడం.
సార్ టైం కూడా ఏమైనా చెప్పారా? టైం మన ఇష్టానికి వదిలేశారు.
టైం మన ఇష్టం మేడం.
కానీ 108 డేస్ అయితే డైలీ ధ్యానం చేయమన్నారు.
Yes madam.
So ఈ ధ్యానం కంప్లీట్ అయిన తర్వాత మీరు వెళ్ళి పత్రిసాన్ని కలిసారా?
Yes madam, కలిసాము. ట్రస్ట్ ఏర్పాటు అని చెప్పారన్నమాట.
ఓకే.
ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కలిసి మా ఇల్లందోళం ఆరుగురని అందరూ కలిసి ట్రస్ట్ ఏర్పాటు చేసాం. 13 మందితోని ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించాం. ఒక pyramid కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది మేడం.
సో ధ్యానంలోకి రావడం మొట్టమొదటి సేవ పత్రిజీ గారి ద్వారానే మీకు రావడం అనేది జరిగింది.
ఎస్ మేడం, అంతే మేడం.
సో ఇలా మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్న టైంలో pyramid సేవాదల్ ఉంది అన్న విషయం మీకు ఎలా తెలిసింది?
నేను ధ్యానమాస కరెక్ట్గా వెళ్తుంటే మేడం హైదరాబాద్లో అందరూ సేవ చేస్తుంటారు మేడం.
ఓకే.
ఇలా మనం pyramid ఇది స్కార్ప్ వేసుకొని వేస్తుంటే నేను ఎందుకు చేయకూడదు అనిపించింది మేడం నాకు.
ఓకే.
నేను యాక్చువల్గా
సో pyramid సేవాదల్కి స్కార్ఫ్ అనేది ఉంది అనమాట. ఒక యూనిఫామ్ ఉందా సార్?
ఎస్ మేడం, యూనిఫామ్ ఉంది మేడం, టీ షర్ట్ ఉంది.
ఓకే.
pyramid సేవదాలకి టీ షర్ట్ ఉందన్నమాట. నేను టీ షర్ట్ వేసుకున్నాను, నేను కూడా ఇప్పుడు వేసుకున్నాను.
ఓకే. ఓకే.
pyramid సేవాదాలకి టీ షర్ట్ ఉంది మేడం, మనకి స్కార్ఫ్ ఉందన్నమాట. అయితే వాళ్ళందరూ చేస్తుంటే నాకు అనిపించింది అనమాట ధ్యానమాసకరం పోయి నేను ధ్యానం చేస్తున్నా, ధ్యాన ప్రసారం చేస్తున్నా, ఎంతోమంది ధ్యానం చేస్తున్నా, ఇది మనకి అల్టిమేట్, ఇది అసలు ఫైనల్ కదా, ఎందుకు చేయకూడదని కడతాలు ధ్యానమాసకరం పోయినప్పుడు నా విభాగం మేడం పాలం హనుమంతరావు గారు ఉన్నారు, ఆయన అడిగి నేనేం చేయాలని అడిగాను మేడం. ఇప్పుడు రమేష్ నువ్వు పలానా చేయమంటే నేను చేసేవాడు మేడం. ఏ వర్క్ చేస్తే ఆ వర్క్ మేడం.
ఓకే.
ఇప్పుడు మనకి పిఎంసి వాళ్ళు వర్క్ చేస్తారు, స్టేజ్ మీద కళాకారులు ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ వేరే అనమాట. అది నేను చూసుకొని చెప్పారు ఒకసారి, ఒక సంవత్సరం అది చూసుకున్నాను మేడం, ఒక సంవత్సరం అట్లా ఇంకో సంవత్సరం ఇంకోటి అనమాట, ఒక్కొక్క విభాగం అనమాట.
ఓకే.
అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అలా సేవ్ చేశాను మేడం. కానీ ఎంతో అనుభూతి పొందాను మేడం.
ఓకే.
కానీ అక్కడికి పోయిన దానికంటే వీళ్ళకి సేవ చేసినప్పుడు దాంట్లో ఉండే ఆనందానికి వేరే మేడం, చాలా బాగా అనిపించింది అనమాట. సేవ చేయడం అనేది గొప్ప విషయం అని చెప్పేసి. అసలు ఒక విషయం మేడం, మన సేవ చేయడం అనేది ఆత్మ ఉన్నతి కోసం మేడం మనం చేసేది అనమాట.
ఓకే.
ఎందుకంటే సార్ చెప్పారు మేడం, pyramid సేవాదలు అనేది శిఖరాగ్ర స్థానం మేడం, అదనమాట.
ఓకే.
అది ఏంటంటే మనం యొక్క ఆత్మ ఉన్నతి కోసం సేవ చేయాలి మేడం, ఒకరి మెప్పు కోసం కాదనమాట.
మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
ఎస్ మేడం, మన లక్ష్యం సేవ చేయటం మన లక్ష్యం అనమాట.
Yes.
అది అనుకున్నా మేడం నేను ఫస్ట్. ఎందుకంటే ధ్యానం అందరికీ అందిస్తాను మేడం, అదే సేవ అనమాట. ఇప్పుడు మీరు చెప్పాడు ధ్యాన సేవే దైవ సేవ అంటే మాధవ సేవ అనమాట. కానీ ప్రతి కార్యక్రమం ఎక్కడ కార్యక్రమం ఉందో దాంట్లో నా బాధ్యత, నేనేంటి కంపల్సరీ చేసుకుంటూ వస్తాను మేడం నేను.
Wonderful sir. మీకు ఎప్పుడైతే pyramid సేవాదళ స్టాల్ చూసారో, అక్కడ సేవ చేస్తున్న వాళ్ళని చూసారో, నేను కూడా ఎందుకు దీంట్లో చేయకూడదు అని మీరు ఫస్ట్ టైం హనుమంతరావు గారిని కలవడము, ఒక వర్క్ టేకప్ చేసుకోవడం, మీరు ఆ సేవ చేయడం అంటూ జరుగుతూ వచ్చింది.
ఎస్, కలవడం. Yes madam.
So మరి మీరు pyramid సేవాదల్ కన్వీనర్గా అంటే ఎలా నియమింపబడ్డారు సార్?
ఇల్లందులో ఒక మెగా మంచి షకర్ ర్యాలీ పెట్టాం మేడం. జిల్లా మొత్తం పిలిచాం మేడం, మాస్టర్స్ అందరూ కూడా ర్యాలీ మొత్తం తీసాము. ర్యాలీ జరుపుకొని ఇల్లందులో మాకు pyramid ఉందని చెప్పాను ఇంతకుముందు, ఆ pyramid దగ్గరికి వెళ్ళాం మేడం.
అవును.
అందరూ కలిసి వెళ్ళిన తర్వాత భూపతిరాజు గారు సిద్దిపేట నుంచి వచ్చారు మేడం.
ఓకే.
మేము అందరం మాట్లాడుతున్నాం మనం అట్లా. ఆ సార్ వచ్చే విషయం కూడా ఆ తర్వాత చెప్పారు ఎవరనమాట. అవన్నీ మాట్లాడుతుంటే మైక్ తీసుకున్నారు. భూపతిరాజు గారు వచ్చారు, పాటలు పాడించాం. ఆ భూపతిరాజు గారు మాట్లాడుతూ ఇల్లందుకనమాట ఈయన రమేష్ గారు బాగా సేవ చేస్తున్నారు, జిల్లా pyramid సేవలు కొనాలని చెప్పారన్నమాట.
ఓకే.
వెంటనే మేడం నేను మైక్ తీసుకొని చెప్పాను మేడం, ఆల్రెడీ నేను 2009లో ధ్యానంలోకి వచ్చాను, సేవ చేయాలని నాకు అనిపించింది అనమాట, నేను దాంట్లోనే ఉన్న సార్ నేను అని చెప్పాను అనమాట. లేదు ఈ రోజు నుంచి మీరనమాట దీంట్లోకి రావాలి, మన pyramid సేవాదాలు అంటే భవిష్యత్తు తరాలకి తీసుకెళ్ళేది అనమాట, మా భవిష్యత్తు తరాలకి అనమాట తీసుకెళ్ళేది, సేవ ధ్యానాన్ని అందించాలకి దాంట్లో పత్రిసారి పెట్టిన విభాగం అనమాట, దీంట్లో కూడా మీరు వర్క్ చేయాలి, ఈ రోజు నుంచి మీరు కన్వీనర్గా నియమిస్తానని చెప్పేసి ఆ రోజు అనౌన్స్ చేశారు మేడం భూపతిరాజు గారు.
ఓకే.
నేను ఓకే అని చెప్పాను మేడం వెంటనే అనమాట.
ఓకే.
ఆల్రెడీ దీంట్లో ఉన్న సార్ నేను ఆ సేవ చేస్తాను అనమాట, దాంట్లో ఉండటమే దాంట్లో pyramid సేవాదళంలో ఉండమంటే ఓకే సార్ అని చెప్పాను మేడం. నేను ఇంకా ఏమనలే.
ఓకే. సార్, మరి మీరు జిల్లా కన్వీనర్‌గా సెలెక్ట్ అయ్యారు కదా!
Yes madam.
అంటే మీకు ఎలా అనిపించింది ఆ నిమిషం? ఆల్రెడీ మీరు సేవ చేస్తున్నారు.
Yes
కానీ మళ్ళీ ఒక బాధ్యతలాగా ఇంకా కరెక్ట్‌గా ఒక ప్రాసెస్‌లో వెళ్ళడానికి ఒక కన్వీనర్‌గా మీరు సెలెక్ట్ కాబడ్డారు.
yes yes madam.
ఆ నిమిషం మీకు పొందిన అనుభూతి ఏంటి?
చాలా ఫస్ట్ ఆనందం అనిపించింది మేడం.
హ్మ్.
కానీ జిల్లా మొత్తం కూడా, అంటే జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాకుండా ఖమ్మం జిల్లా కూడా మేడం.
ఓకే.
ఫస్ట్ మా జిల్లా ఖమ్మం జిల్లాలో ఉండేది అనమాట.
హ్మ్.
ఖమ్మం జిల్లా మాస్టర్స్ మొత్తం నాకు పరిచయం అనమాట.
ఓకే.
ఉమ్మడి ఖమ్మం జిల్లా అనుకోవచ్చు యాక్చువల్గా, ఖమ్మం కొత్తగూడెం జిల్లా ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో నా ద్వారా భాగస్వామ్యం కల్పిస్తానంటే ఇంకా ఆనందం అనమాట.
హ్మ్. కరెక్టే.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2024లో మేడం ధ్యాన మహాసభ జరిగింది మేడం.
హ్మ్.
ఫస్ట్ మనకి pyramid సేవాదళకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం యొక్క మహత్తర కార్యక్రమం మేడం, మన ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ మనకి మేజర్ కార్యక్రమం కడతారు ఫస్ట్.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ బుద్ధ పౌర్ణమి ఉత్సవాలు pyramid బెంగళూరు, అలాగనే వశిష్ఠ గౌతమి pyramid, అలాగనే మనకి ప్రకృతి వ్యాలీ వైజాగ్ అనమాట.
హ్మ్. యెస్.
ఇలాంటి దాంట్లో కోటాలు కూడా మనకి సంక్రాంతి సంబరాలు, ఇలాంటి వాటిల్లో పత్రి సార్ చెప్పింది ఏంటంటే pyramid సేవాదళాలు వర్క్ చేయాలి మనకు మనం అనమాట.
కోటాలో గూడా. హ్మ్. అవును. ఓకే. హుహుహు.
కాన్సెప్ట్ అని అది నాకు ఫస్ట్ అర్థమైంది అనమాట. దానికి మనం మనం మన దాంట్లో ఎవరైనా pyramid మాస్టర్స్ ఉన్నారో సేవాదళకు రావాలి, మన పనులు మనం చేసుకోవాలన్నమాట. అది చెప్పారు మెడికల్గా. లాస్ట్ ఇయర్ మనకి 2024లో మనకి ధ్యానమాస పత్రిజీ ధ్యానమయం అప్పుడు మేడం 45 రోజులు madam Zoom classes madam.
Okay.
మనకి ఇప్పుడు దీనికి జాతీయ చైర్మన్ మేడం డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి గారు మేడం.
హుహుహు.
పత్రి సార్ గొప్ప చెప్పారు ఎప్పుడనమాట, pyramid సేవదాలు నువ్వు చూసుకో అని చెప్పి.
ఓకే.
సార్ ఏంటంటే మనకి మొత్తం ఇచ్చిపోయారు మేడం.
అవును.
పిఎంసి ఒకరికి, అట్లనే pyramid సేవాదాలు ఒకరికి, ఏ విభాగం pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఒకరికి, మన పిఎస్సిఎస్లో ఏవైతే విభాగాలలో ఎవరైతే సూటబులో వాళ్ళకి ఇచ్చిపోయారన్నమాట.
pyramid సేవాదళ ఒకరికి. కరెక్ట్. ఒకరికి. కరెక్ట్. Correct sir.
అలాగనే మనకేంటంటే డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారికి అయ్యా కర్నూలు సార్ది కూడా డాక్టర్ గారు అనమాట, నువ్వు pyramid సేవాదాలు చూసుకోవాలని చెప్పారన్నమాట పరమేశ్వర రెడ్డి గారికి. ఆయన మన ప్రతిసారి లక్ష్యం ఏంటంటే, ఆయన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మేడం, ఇప్పుడు నేను చెప్పిన మన పిఎస్ఎస్ఎంలో మేజర్ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి మన pyramid సేవాదాలు జరగాలి. అవి జరగటం కాకుండా మేడం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడుస్తుంటాయి మనం మన గ్రామాలలో, అంటే శ్రీరామనవమి కావచ్చు, లేకపోతే వినాయక చవితి అవి కావచ్చు, ఇంకా భక్తికి సంబంధించి ఆధ్యాత్మిక కార్యక్రమాలు వాటిలలో కూడా మనం pyramid సేవాదాలు వర్క్ చేయాలని చెప్పేసి ఏదో మనం
అంటే వేరే ఆర్గనైజేషన్‌లో కూడా ఆధ్యాత్మిక అక్కడికెళ్ళి కూడా మనం pyramid సేవాదళ సేవ చేయాలి.
pyramid సేవాదాలు మన స్కార్ప్ వేసుకొని, మన టీ షర్ట్ వేసుకొని, ఓకేనా, మన ధ్యానం పాంప్లెట్ వేసుకొని ధ్యాన ప్రసారం వెళ్ళిద్ది మేడం, శాకాహారం ప్రసారం వెళ్ళిద్ది మేడం, మనం సేవ చేయడానికి వెళ్ళి.
ఓకే. సార్, మరి ఇప్పుడు ఈ సందర్భంగా ఒకటి చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పారు కదా! వేరే ఆధ్యాత్మిక సంస్థల్లో కూడా మన వాళ్ళెళ్ళి సేవ చేయాలని.
ఎస్,
అలా మీరు చేసి ఎక్కడ చేశారు? దాని గురించి కొంచెం.
మా జిల్లాలో మేము చేసాం మేడం.
ఓకే.
శ్రీరామనవమి ఉత్సవాలప్పుడు, వినాయక చవితి అప్పుడు మేము ధ్యాన మిత్రులు అందరూ వెళ్ళాము, అందరూ మోటివేట్ చేశాను నేను, అందరూ హ్యాపీగా వచ్చేవాళ్ళు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఫస్ట్ పాంప్లెట్స్ ఉంటాయి మేడం మన దగ్గర ధ్యానం శాకాహారం గురించి, ధ్యానం చేయించేవాళ్ళం మళ్ళీ వాళ్ళది మనకు అవకాశం ఇచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్. ఓకే.
అది ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి శ్రీరామనవమి కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఫస్ట్ మేము ధ్యానం చేయించేవాళ్ళం మేడం.
హుహు. సో, అక్కడ శ్రీరామనవమికొచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ పాంప్లెట్స్ ఇచ్చారు.
భక్తులందరికీ ఫస్ట్ ధ్యానం చేయించేవాళ్ళం మేడం, తర్వాత పాంప్లెట్ ఇచ్చేవాళ్ళం.
ఓకే. హ్మ్.
పాంప్లెట్ ఇచ్చిన తర్వాత అక్కడ సేవ, భోజనం వడ్డీయటం కానీ అక్కడ మన ఏ అవసరం ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. భోజనం వడ్డించడం గూడా.
కంపల్సరీ మనం వడ్డించేవాళ్ళం మేడం.
ఓకే.
మనం వడ్డిస్తే బాగుంటుందని చెప్పేస్తారు మేడం. అంటే ధ్యానం చేసేవాళ్ళు ఇలా ఉంటారని చూపించాలి మేడం, ఆదర్శం చూపించాలి మేడం.
హ్మ్.
ఆ కార్యక్రమం చేయాలి ఎంతో అసలు ఆనందం కాదనమాట. వాళ్ళు ఎంతో మెచ్చుకునేవాళ్ళు మేడం, వీళ్ళు వచ్చి చేస్తున్నారని చెప్పేసి.
ఓకే.
అలా చేసాం మేడం, మా జిల్లాలో చేసాము.
హుహుహు.
మనం మాత్రం మా జిల్లా తరఫున మాత్రం నేను మా జిల్లా వాళ్ళందరినీ తీసుకెళ్ళి కడతాలో మాత్రం నేను చేపిస్తాను మేడం.
హుహుహు.
కడతాలో నేను చెప్పినట్టుగా కడతాలో పత్రిజీ ధ్యానం అయ్యేప్పుడు దాంట్లో మేడం 24 విభాగాలు ఉన్నాయి మేడం.
24 విభాగాలు.
విభాగాలు ఉన్నాయి అంటే సెక్యూరిటీ కావచ్చు, pyramid, పెద్ద pyramid ఉంది మహేశ్వర మహాపిరమిడ్, దాంట్లో కూడా 3 షిఫ్ట్లు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
3 షిఫ్ట్లు వచ్చే వాళ్ళని పంపిస్తుంటారు, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని అట్లా అనమాట. అట్లనే ఇప్పుడు భోజనం వడ్డించే దగ్గర, ఓకేనా, సెక్యూరిటీ, ఆ పార్కింగ్ దగ్గర.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మాకేం చెప్పారంటే, ఇప్పుడు ఖమ్మం జిల్లాకి అది ఇచ్చారన్నమాట, సరస్వతి ప్రయాణం ఇచ్చారు మాకు.
హుహు. అంటే ఇప్పుడు మీరన్నారు 24 విభాగాలుంటాయి మనకి ధ్యాన మహాయాగంలో.
ఎస్ మేడం,
24 విభాగాలలో pyramid సేవాదళ వర్క్ చేస్తూ ఉంటది.
pyramid సేవదలు సక్సెస్ వర్క్ చేసింది మేడం.
ఓకే.
2000 మంది వాలంటీర్స్తోని, 2000 మంది మేడం, 2000 మంది వాలంటీర్స్ అనమాట.
వండర్‌ఫుల్. 2000 మంది.
ఆ ధ్యానమాయాగానికి ఒక 45 రోజుల ముందు నుంచి జూమ్ మీటింగ్ మేడం పరమేశ్వర రెడ్డి గారితో. అంటే ఎలా ప్లానింగ్ ఎలా అంటే ప్రతిసారి అంటే ఏం చేసేవాడు అంటే మేడం, మనం కడతాలు వచ్చినప్పుడు జిల్లా వైజ్గా మాస్టర్స్ వస్తే అక్కడికి వచ్చిన తర్వాత డివైడ్ చేసేవాళ్ళం.
హ్మ్.
కానీ లాస్ట్ ఇయర్ అలా కాదు మేడం, జూమ్లోనే డివైడ్ చేసాం, ఏ జిల్లా కా జిల్లా, ఏ జిల్లా కా జిల్లా అనమాట.
అంటే ఇప్పుడు ఒక జిల్లాకి సరస్వతి ప్రాంగణం, ఒక జిల్లాకి pyramid దగ్గర work, ఒక జిల్లాకి పార్కింగ్ దగ్గర.
Yes madam, pyramid pyramid పార్కింగ్ దగ్గర, ఒక జిల్లాకి సెక్యూరిటీ దగ్గర, ఒక జిల్లాకి అట్లా 2-3 జిల్లాలు కలిపి అలా భోజనం పెడతారు, ఎక్కువ మంది కావాలి కాబట్టి అట్లా దానికోసం.
ఇప్పుడు ఓకే. ఎక్కువ మెంబర్స్ కాబట్టి ఓకే.
అట్లనే పత్రిక శక్తి స్థలం ఉంది, శక్తి స్థలం దగ్గర ఒక జిల్లా,
పోటీ పడి ఉంటారు కదా శక్తి స్థల దగ్గర, నేనుంటా అంటే నేనుంటా అని.
మా జిల్లా వాళ్ళు పడిపడ్డారు.
<laughs>
లేదు మనకిచ్చింది ఇదనమాట, ఏదైనా ధ్యాన సేవే అని చెప్పేసి నేను చెప్పాను మేడం.
ఏదైనా గురువు గారి దగ్గర ఇంకెక్కువ సేవ కదా అని ఉంటారు.
పత్రిసారి శక్తి స్థలం అని చెప్పేసి మా పాలంచ మాస్టర్స్ కూడా చెప్పారు మేడం నాతోని. అట్లా కొంతమంది చెప్తే భోజనం చేయాలి కూడా పోయి వాళ్ళు కొంతమంది చెప్పారు మేడం, మేము భోజనం పెట్టిస్తామని. అంటే కొంతమందిని భోజనం ఇచ్చాం కానీ నేను చెప్పాను మేడం, ఎందుకంటే జిల్లా కన్వీనర్ని నేను తీసుకెళ్ళాలి యాక్చువల్గా.
అవును. కరెక్టే.
నేను మా జిల్లా నుంచి 120 మందిని తీసుకెళ్ళాను మేడం.
సో, ఇప్పుడు మీరన్నారు కదా సార్, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విభాగం ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది మీకు ఇచ్చారు.
సరస్వతి ప్రయాణం.
సరస్వతి అంటే మీరే కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు.
Yes madam, yes yes madam.
వాళ్ళకి ట్రైన్ చేస్తారు. ఇలా డిసిప్లిన్‌గా ఉండాలి, మాట్లాడొద్దు, ఇన్ని డేస్ కరెక్ట్‌గా టైంకి వెళ్ళాలి అన్నీ మీరు చెప్తారు.
అవును, షిఫ్ట్లు కూడా, షిఫ్ట్లు వేస్తాం మేడం, 3 షిఫ్ట్లు.
ఓకే. షిఫ్ట్ కూడా మీరేస్తారు. సో, వీళ్ళు వచ్చి ముందు మీరు ఒక 120 మందిని సెలెక్ట్ చేశారు కదా సార్.
అవును మేడం.
వాళ్ళు సరస్వతి ప్రాంగణంలో మనకొక స్టాల్ ఆపోజిట్‌లో స్టాల్స్ ఇస్తారు.
pyramid సేవ
అక్కడికి ఫస్ట్ వచ్చి రావాలా? వచ్చి మిమ్మల్ని కలవాలి.
Compulsory madam.
Okay.
ఆడికి వచ్చి కలిస్తేనే అకామిడేషన్ ఇస్తాం, తర్వాత మన స్కార్ప్ ఇస్తాం.
ఆ!
pyramid సేవాదళ
అంటే మీరు ఒక ఐడీ కార్డ్ కూడా ఇష్యూ చేస్తారా? pyramid Sevadal member అని?
yes madam, లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం.
ఓకే.
pyramid సేవాదళ ఐడి కార్డు కూడా ఇస్తాను madam, Compulsory madam.
okay.
ID card ఇచ్చేసి వాళ్ళకి వర్క్ అనమాట. షిఫ్ట్లు ఏంటి ఏ షిఫ్ట్ చూసుకుంటాం, మార్నింగ్ షిఫ్టా, మధ్యాహ్నం షిఫ్టా, నైట్ షిఫ్టా చూస్తాం మేడం. దాని ప్రకారం ఈ షిఫ్ట్లో రావంటుంది. ఫస్ట్ అకామిడేషన్ మేడం, వాళ్ళు రిసీవ్ చేసుకోవడం మేడం ఫస్ట్ ఆనందంగా, అకామిడేషన్ చూపించడం ఫస్ట్ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడే వాళ్ళకి ఆనందం అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది మేడం ఖమ్మం జిల్లాలో మాటూరుపేట మేడం 2023లో వాళ్ళు కడతాలు వెళ్తే మేము సేవ చేస్తామంటే ఎవరినో కలిసారు ఎవరనమాట, వాళ్ళకి అవకాశం ఇవ్వలేదంట అక్కడికి. లాస్ట్ ఇయర్ నేనే ఫోన్ చేస్తాను మేడం వాళ్ళకి, ఇలా మన ధ్యానమాగప్పుడు సేవ చేయాలంటే రమేష్ గారు మీరు ఫోన్ చేశారన్నమాట, మేము హ్యాపీ చేస్తామని చెప్పారు మేడం.
హ్మ్. ఓకే.
పోయినసారి అంటే మేము సేవ చేసుకొని వెళ్ళాము, కానీ ఎవరిని కలవాలో అప్రోచ్ అవ్వాలో మాకు తెలియదు అనమాట, కానీ మీరే ఫోన్ చేశారన్నమాట, ఆ సేవా భాగ్యం మాకు కల్పించడం చెప్పారు మేడం మన pyramid మాస్టర్స్. కొంతమంది అలా ఉంటారు మేడం. అంటే నేను ఎవరిని ఎత్తుకోవాలని చూస్తాను మేడం, ఎత్తుకోవడం కాదు మేడం, నేను చెప్పినప్పుడు అలా అనిపించింది మేడం. అసలు మాటూరుపేట గ్రామస్తులు మేడం 20 మంది మేడం, 20 మంది వచ్చారు మేడం.
20 మందొచ్చారు.
ఆ భాగ్యం కల్పించడమే పుణ్యం అని చెప్పారు. అంత అంటే మనకి ఏంటంటే మేడం, ధ్యాన సాధన చేస్తూ ఉంటే ఆ సేవ అనేది తర్వాత వస్తుంది మేడం ఫైనల్గా.
ఓకే. Wonderful sir. ఇప్పుడు మీరు ఈ 120 మెంబర్స్‌ని మీరు సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు.
మాధవ సేవ అనేది.
వాళ్ళని ఒక్కొక్క విభాగంలో మీరు వాళ్ళని సేవ చేపిచ్చారు కదా సార్.
ఎస్ మేడం,
వాళ్ళు ఆ అన్ని డేస్ 11 డేస్ అవ్వచ్చు, వాళ్ళు ఎన్ని డేస్ అయినా ఉండొచ్చు.
అవును మేడం,
వాళ్ళు సేవ చేసిన తర్వాత వాళ్ళు ఎవరైనా మీ దగ్గరకొచ్చి ఇంత అద్భుతమైన సేవ చేసుకునే ఛాన్స్ నాకొచ్చింది. నాకు మళ్ళీ మళ్ళీ నేను రావాలి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు?
తప్పకుండా మేడం.
హ్మ్.
ఇప్పుడు ఈ 120 మందిలో సెలెక్ట్ కావాలి నాకు సపోర్ట్ చేసింది ఖమ్మం శైలజ మేడం.
ఓకే.
అలాగనే పాలం నాగేశ్వరరావు గారి దంపతులు మేడం, ఆ భద్రాచలం శ్రీనివాస్ గారు మేడం, వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి మేడం.
ఓకే.
ఎందుకంటే నేను ఒక్కడనే నాతో సపోర్ట్ అనమాట. ఫస్ట్ అనమాట చూశాను మేడం. ఇప్పుడు ఖమ్మంలో ఒక హ్యాపీ సండే నడుస్తుంది మేడం. ప్రతి సండే 70 మంది వస్తారన్నమాట. అలాగే కొత్తగూడెంలో కూడా హ్యాపీ సండే నడుస్తుంది అనమాట. పాలంచలో నడుస్తుంది అనమాట. 70 మంది పైన వస్తారు మేడం, 100 మంది దాకా. నాకు 3 సెంటర్స్తోనే అయిపోద్ది అనుకున్నాను మేడం. కానీ వాళ్ళు సెంటర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు స్పందించలే, ఎవరు రారని చెప్పారు మేడం సేవకి. అప్పుడు ఆలోచించాను మేడం, వీళ్ళు కాదనమాట, ప్రతి ఒక్క ధ్యానికి ఫోన్ చేయాలని చెప్పేసి. అప్పుడు ఖమ్మం శైలజ మేడం గారు కానీ వీళ్ళు ముందుకు రావడం జరిగింది అనమాట. వాళ్ళతో పాటు టీముని తీసుకెళ్ళారనమాట. కానీ ఒక్క మనకి మీరు మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ధ్యానం నడుస్తుంటే మేడం ఒక ఆమెకి ఇలా అంటే మూర్ఛలు అది ఉంటుంది కదా మేడం, మూర్ఛల వ్యాధి పడిపోతుంది, ఫిట్స్ వచ్చింది మేడం ఒక మేడంకి ఫిట్స్.
ఫిట్స్ వచ్చిందా సార్? ఓకే.
మేము చూస్తాం, గమనిస్తాం మేడం.
ధ్యానం చేస్తుంటే ఒక మేడంకి ఫిట్స్ వచ్చింది.
ఫిట్స్ వచ్చి అలా పడిపోయింది మేడం.
ఓకే.
వాళ్ళ బంధువులు వాళ్ళు ఎక్కడో ఉన్నారన్నమాట, ఆమె వేరే కూర్చుందనమాట.
ఓకే.
ఇప్పుడు పాలంచ నాగేశ్వరరావు గారిని కారపల్లి నుంచి ఒక మేడం తీసుకెళ్ళి సరోజిని విషయం కానీ ఇద్దరిని మన వాళ్ళని pyramid సేవదారులను పిలిపించి మన అంబులెన్స్ 108 అక్కడే ఉండి పరమేశ్వర రెడ్డి గారి ఫస్ట్ మన చైర్మన్ గారు చెప్పి, ఓకేనా చైర్మన్ గారు ఏమని చెప్పారంటే వెహికల్ ఉంది రమేష్ గారు అని చెప్పారు.
ఓకే.
ఏమంటే ఆ వెహికల్ ఫోన్ చేసి 108 పిలిపించి వీళ్ళిద్దరిని హనుమంత్ నాగేశ్వరరావు గారిని స్వరాజ్యలక్ష్మి గారిని వెహికల్ ఎక్కించి ఆమెను ఎక్కించి ఎమ్మటే పంపించాం మేడం. దగ్గర దగ్గర 50 కిలోమీటర్ల మీద దూరం వెళ్ళి చూంచుకొని మళ్ళీ తీసుకొని వచ్చారన్నమాట.
ఓకే.
ఆమె వచ్చి పాదాలు దండం పెడతాను, దండం పెట్టాం కదా మేము దండం పెడతాం, మమ్మ సేవ చేసుకునే భాగ్యం సార్ కల్పించారు అని చెప్పేసి. ఆ తర్వాత బంధువులు వచ్చారు మేడం. ఆ బంధువులు వచ్చి కూడా మమ్మల్ని ఎంతో మెచ్చుకున్నారు మేడం. అంటే ఒక ఎగ్జాంపుల్ అనమాట, అది కాదు
సార్ నిజంగా వండర్‌ఫుల్ సార్. మీరు చెప్తుంటే వింటుంటే నాకు అనిపిస్తుంది. అంటే pyramid సేవాదళ్ అనేది నిజంగా ఎంత అద్భుతమైన సేవ చేస్తుంది సార్. చూడండి, ఒక పర్సన్‌కి అలా అవుతే వాళ్ళ బంధువులకి ఇన్ఫార్మ్ చేయడము, ఫస్ట్ వెంటనే యాక్షన్ తీసుకోవడము, మరి ఆ విషయాన్ని మీ చైర్మన్‌కి మీరు ఇన్ఫార్మ్ చేయడము, it's wonderful సేవ సార్.
అసలు. Yes madam, yes madam, whatever సార్ చెప్పారన్నమాట.
అమేజింగ్.
సార్ ఏమంటే అసలు వెహికల్ అనమాట, వెహికల్ ఎక్కియటం, వీళ్ళిద్దరు పంపించడం, మన సేవాళ్ళు ఇద్దరు తీసుకెళ్ళి ఉంచుకొని అప్పుడు అక్కడ అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత అప్పుడు స్లోలోకి వచ్చిందనమాట.
హ్మ్.
అప్పుడు బంధువుల గురించి చెప్పిందాము, వచ్చి pyramid సేవాదళ ఆఫీస్లో వచ్చి కూర్చోబెట్టాం.
హ్మ్.
అప్పుడు దండం పెడుతుంది మేడం అసలు. అప్పుడు బంధువులు, అప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చింది మేడం బంధువులు.
హుహు.
అప్పుడు వెళ్తే అప్పుడు అనమాట అసలు అది పడిపోయింది మేడం, అది పట్టించుకొని ధ్యానం చేసేవాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు మేడం. మరి pyramid సేవాదళం ఉంది దానికోసం అనిపించింది మేడం.
ఓకే.
అంటే మేము అందరం ఆ 20,000 మంది ధ్యానం చేస్తూ ఉంటే మేము గమనిస్తుంటాం మేడం.
ఓకే.
మేము కూర్చొని ధ్యానం చేయడం కాదనమాట. కొంతమంది మా దాంట్లో కూర్చోబెడతాం, కొంతమంది మేము అబ్జర్వ్ చేస్తుంటాం మేడం.
ఓకే.
ఎవరేం చేస్తున్నారు ఏంటనమాట, సెల్ ఫోన్లు ఆఫ్ చేయడం కానీ లేకపోతే డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం కానీ. ఆ 20,000 కుర్చీలు సరడం అంటే మామూలు విషయం మేడం.
అవును.
నైట్ 12 అయింది మేడం. ఆ 24 విభాగాల్లో లాస్ట్ విభాగం మాదే మేడం.
హ్మ్.
అంటే నైట్ వరకు వర్క్ చేసేది మేడం.
ఓకే. హుహుహు.
ఒక్కో రోజు అయితే మేడం అంటే నైట్ యాక్చువల్గా 10 o'clock 10:30 programmes close అయిపోతాయి. ఒక్కో రోజు డ్యాన్సులు ఉన్నప్పుడు ఏమైందంటే 11:30 అయ్యేది అనమాట.
11:30, 12 కూడా అవుద్ది సార్.
డ్యాన్సులు ఉన్నప్పుడు అనమాట, సంగీతంతో డ్యాన్సులు ఉంటే అసలు మన pyramid మాస్టర్స్కి ఆగరన్నమాట ఆనందం, ఇంకా పెట్టి ఇంకా ఇంకో పాట పెట్టని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజు మేడం 12:30 1 అయింది మేడం మాకు మిడ్ నైట్ మేడం.
ఓకే.
మళ్ళీ మేము 3 o'clock రావాలి.
అంటే ఆ 12:30, 1 అయినా మీరు ఆ చైర్స్ అన్నీ ఆర్గనైజ్డ్‌గా నైటే సర్దుకుంటారు.
ఎస్ మేడం, నైటే మేడం. మళ్ళీ మార్నింగ్ 4 o'clock కుదరదుగా మేడం.
ఓకే. అవును.
నైట్ అంతా ప్రోగ్రామ్ అయిన తర్వాత అన్ని ఆర్డర్లో పెట్టి చైర్స్ మొత్తం కూడా కింద డస్ట్ కింద స్వచ్ఛ భారత్ కూడా అక్కడ మొత్తం కూడా Cleaning madam.
క్లీనింగ్ మళ్ళీ అంతా. Okay.
Bottles పడేస్తారు మనోళ్ళు, pyramid మాస్టర్స్ కావచ్చు, ధ్యానం వేళ కావచ్చు అనమాట.
అవును.
ఎంతో పడేస్తారు మేడం, ఎన్నో పడేస్తారు మేడం అసలు చెప్పినా కానీ మేడం.
సో, అవన్నీ చేసి క్లీన్ చేసి చైర్స్ అంతా సర్దేసి.
అవన్నీ తీసి మళ్ళీ అవన్నీ తీసి సర్దేసి గుడ్ మార్నింగ్ చెప్పుకొని వెళ్తాం మేడం.
హ్మ్. ఓకే.
గుడ్ మార్నింగ్ చెప్పుకొని మీ అందరం కూడా పత్రి సార్ శక్తి స్థలానికి వెళ్ళి ఫోటో దిగి వెళ్తాం మేడం.
ఓకే.
పత్రి సార్ గురువు గారు అక్కడ ఉన్నారు, ఫిజికల్గా లేరు మేడం సారు, అడన్నారన్నమాట. సార్ నడిపిస్తున్నారన్నమాట. అక్కడ మేము అంతా అయిపోయిన తర్వాత సార్ దగ్గర నిలవడం, ఫోటో తీయటం, సార్ దగ్గర ఫోటో తీయటం మాకు ఆనందం అనమాట. నైట్ ఆడికెళ్ళి నిలబడి ఫోటో దిగి వెళ్ళేవాడు మేడం.
సో, మరి నైట్ 12:30, 1 అయినా 1:30 అయినా అదంతా సర్ది వెళ్ళి మళ్ళీ మార్నింగ్ 3:00 వస్తారు.
Yes madam.
మళ్ళీ వచ్చిన వాళ్ళని ఒక ఆర్గనైజ్డ్‌లో కూర్చోబెట్టడము, సౌండ్స్ లేకుండా ధ్యానం చేస్తున్నప్పుడు సౌండ్స్ రాకుండా చూడడము, అన్నీ చూస్తూ ఉంటారనమాట.
మళ్ళా ఏమంటే ఫస్ట్ నుంచి. ఎస్ మేడం, అన్నీ చూస్తాను మేడం.
So, wonderful sir. మరి మీరు ఇందాకన్నారు ధ్యానం చేయడం కాదు, మేము సేవ చేస్తాము. ధ్యానం చేస్తున్న వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ లేకుండా చూడడం అంతా. మరి ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల్లో మీకు అరే! నేను ధ్యానం చేసుకుంటే బాగుండు, చక్కగా పత్రిజీ ఫ్లూట్ వాయిస్తుంటే 3 గంటల ధ్యానాన్ని నేను మిస్ అవుతున్నానే ఈ సేవ వలన అన్న ఎప్పుడైనా ఆ ఫీలింగ్ మీకు కలిగిందా?
అలా లేదు మేడం.
హ్మ్.
ఇంకా సేవ అనేది అద్భుతం మేడం. సేవ చెప్పాను మేడం, సేవ చేయడం అనేది, ఆధ్యాత్మిక సేవ చేయడం అనేది, మాధవ సేవ చేయడం అనేది, దైవ సేవ అనేది గొప్పది మేడం వాళ్ళకి అన్నిటికంటే. అది నిష్కామ కర్మ మేడం.
ఓకే. హుహు.
మనం ఏం ఆశిస్తున్నాం మేడం? భూమి మీద వచ్చిన లక్ష్యం తెలుసుకున్నాం, ధ్యానం చేసాం, దాని అనుభవాలు వచ్చి నేనేంటో తెలుసుకున్నాను, నా లక్ష్యం ఏంటో తెలుసుకున్నాం. అది చేయడం అనేది ఇంకా అసలు ఇక మనకి జన్మరాహిత్యం మేడం.
హుహు.
జన్మ లేకుండా ఉండటం కోసం అనమాట అది యాక్చువల్గా. ఇంకేం ఎన్నో కర్మలు దగ్ధం అయిపోతుంది దీనివల్ల మేడం, ఈ సేవ చేయడం వల్ల. ఇంకా నేను అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఉండేది అసలు నేను అంటే ఏ pyramid లో ధ్యానం చేయటం, ఎక్కడికో ప్రకృతిలో ధ్యానం చేయటం, పత్రి సార్ దగ్గర ధ్యానం చేయడం నాకు ఇష్టం మేడం వాళ్ళకి.
ఓకే.
పత్రి సార్ ఎక్కడుంటే అక్కడ ఆయన దగ్గర కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు మేడం. ఆ వైబ్రేషన్స్ వేరు మేడం, ఆ ఎనర్జీ వేరు మేడం సార్ దగ్గర కూర్చొని.
హుహు.
అందుకని అసలు ఆ సార్ ఆ గురువుని పట్టుకోవడం నాకు ఆనందం అనిపించింది అనమాట. అంటే ఆయన ఉన్నప్పుడు నేను భూమి మీదకి రావటం, ఆ మార్గంలో రావటం. నేను ధ్యానంలోకి రాకముందు నాకు ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు చెప్పారు, మా ఫ్రెండ్స్ చేశారు. అంటే రామచంద్ర మిషన్ కావచ్చు, బ్రహ్మకుమారిస్ కావచ్చు, ఎస్ఎస్వై మేడం, మా ఫ్రెండ్స్ చేశారు, మా బ్రదర్స్ చేశారు, వాళ్ళు రమ్మని చెప్పారు. కానీ మేము వెళ్ళలేదు మేడం వాళ్ళ దగ్గరికి.
ఒక పత్రిజీదే మిమ్మల్ని అట్రాక్టివ్ చేసిందనమాట.
కనీసం ఎస్ మేడం. మరి ఇదేంటంటే అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కలిపేది మేడం ఇది.
హ్మ్. కరెక్ట్. PSSM movement.
PSSM movement అనేది ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక సంస్థలన్నిటి కలిపేది. అన్ని జ్ఞానం దీంట్లో ఉంది మేడం పిఎస్ఎస్ఎంలో.
హ్మ్.
ఆ గురువు అది ఇచ్చాడు మేడం. ప్రపంచంలో ఎన్నైతే ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయో పిఎస్ఎంస్లో ఉన్నాయి మేడం. కానీ మిగతా ఆధ్యాత్మిక సంస్థలు ఏంటంటే వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ వరకే చెప్పుకుంటారు మేడం. పిఎస్ఎస్ ఐఎఫ్ఎస్ఎస్ ఉంది మేడం. ప్రపంచంలో ఆధ్యాత్మికవేత్తల మత సదస్సులు మేడం ఖమ్మంలో నిర్వహించాము మేము అనమాట. ప్రతి ఒక్కరిని పిలిచాం. బ్రహ్మకుమారిస్, రామచంద్ర మిషన్, ఎన్ని స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అందరినీ స్టేజ్ మీద పిలిచాం మేడం.
సార్తో పాటు అనమాట. సార్ పిలవంటే అరే ప్రతి జిల్లాలో కూడా.
Okay.
ఇక దాంట్లోకి వచ్చినప్పుడు ఇంకా దేనికోసం చూస్తాను మేడం. నేను దీంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇంకేంటని చూడలేదు మేడం, ఇంకా వేరే క్లాస్ అని చూడలేదు నేను. సారు చెప్పారు, సారు చెప్పింది నేను చేయాలి madam.
Yeah, wonderful sir. మరి ఇంత చక్కగా మీరు అద్భుతంగా సేవ చేస్తూ ఉన్నారు కదా, ఎప్పుడైనా పత్రి సార్ pyramid సేవాదళ గురించి అయినా మీరు చేసిన సేవ గురించి అయినా ఏంటయ్యా సంగతులు అన్నప్పుడు సార్తో మీరు ఏం షేర్ చేసుకున్నారు?
ఈ స్టేజ్ మీద పిలిచేవాడు మేడం.
ఓకే.
ధ్యాన మహాచక్రం కూడా స్టేజ్ మీద అందరూ పిలిచేసి సార్ అక్కడ కూర్చోబెట్టి అసలు సార్ దండం పెట్టేవాడు మేడం. సార్ అయితే వాళ్ళకి pyramid సేవాదలు చేస్తుంది, గొప్ప గొప్ప పిఎస్ఎస్ఎంలో చేస్తుంది చెప్పేసి అప్పుడు మహా ఆనందం మేడం. సార్తో పాటు ఉండు, సార్తో పాటు కలగడం స్టేజ్ మీద అసలు మామూలు ఆనందం కాదు మేడం. జిల్లా వైజ్ పిలిచారు ఒక్కోసారి పెట్ట, అందరూ పిలిచేవాళ్ళు అనమాట. అప్పుడు అంటే సేవ ఈ కార్యక్రమం సార్ చెప్పిన దాంట్లో సేవాదల్లో పాల్గొంటూ సేవాదల్లో చేయడం అనేది సార్ చెప్పిన దాంట్లో ఉన్నామంటే మహా ఆనందం అనిపించింది మేడం, బ్రహ్మానందం అనిపించింది మేడం. అంటే సార్ చెప్పిన దాంట్లో ఇంత ఈ కార్యక్రమం చేస్తాను కదా, దీంట్లో నేను నిలబడగా నా బాధ్యత ప్రకారం నేను చేసుకుంటాను కదా, గొప్ప విషయం అనిపించింది మేడం. చాలా బాగా అనిపించింది మేడం. అది ప్రతి ఒక్క pyramid మాస్టర్కి అందించాలని, ప్రతి ఒక్కరికి దీంట్లో రావాలని చెప్పేసి నేను చెబుతుంటా మేడం అందరు కూడా.
ఓకే.
మీరు మామూలుగా ధ్యానం చేయడం కాదు, మీరు ధ్యానం చెప్పడం కాదు, pyramid సేవాదలకు రావాలి, సేవ చేయాలని చెప్పేసి. కొంతమంది pyramid సేవాదల్లో జాయిన్ కావాలంటారు మేడం. జాయిన్ కావటం ఏం లేదు మేడం, పిఎస్ఎంసీలోకి వస్తే మీరు జాయిన్ అయినట్టు అనమాట. సేవ చేసుకోవడం చాలా అల్టిమేట్ అనమాట. మహాది మనము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం మూడుతో పాటు సేవ అనేది గొప్పది మేడం. నాలుగోది ఫిల్లర్ మేడం, నాలుగో స్థాయి మేడం. ఇది ఇంకా హై స్థాయి మేడం, దీనికన్నా ఇంకో స్థాయి లేదు మేడం. సార్ చెప్పింది అదే మేడం. ఇక సార్ దగ్గరికి పోయినప్పుడు, సార్ చెప్పినప్పుడు, సేవ చేసినప్పుడు సార్ ఎంత మెచ్చుకుంటారు మేడం. సార్గా అసలు సేవ చేసే వాళ్ళంటే మస్తు మెచ్చుకుంటాను, చాలా కొద్ది కాదు మేడం. సార్కి ఇష్టమైనది అనమాట. వడ్డించే వాళ్ళు చూస్తే, పని చేసే వాళ్ళు చూస్తే సార్ అనమాట.
అవును.
పత్రి సార్ గురువు గారు చూస్తే అదనమాట.
సో pyramid సేవాదళ గురించి సారు చెప్పిన ఒక అద్భుతమైన వాక్యం.
అది pyramid సేవ అంటే శిఖరాగ్ర స్థానం మేడం, కుంభస్థలం మేడం.
ఓకే. ఓకే.
అంటే ఇంకేం లేదు మేడం, ఇక అందుకే పైన ఏమి లేదనమాట. అంటే మనం భూమి మీద నువ్వు ధ్యానం చేస్తావా, స్వాధ్యాయం చేస్తావా, లేకపోతే ఇంకోటి చేస్తావా, అది మేడం. అది ఇంకా అదే కుంభస్థలాన్ని కొట్టినట్టు మేడం మనం. ఇక అంటే మానవ జీవితంలో మనం దివి నుంచి భూమి మీదకి వచ్చిన తర్వాత మన ఆత్మ ఉన్నతి కోసం, మన ఆత్మ ఎదుగుదల కోసం అనమాట. ఇప్పుడు పైలోకాలకు వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేసావంటే ఏం చేసావు అది ఆల్రెడీ మనకు క్లియర్ మన పిక్చర్ కనిపిస్తుంది మేడం. ఈ ఇతరులకి సేవ చేయడం అనేది ఎంత గొప్ప గొప్ప భాగ్యం మేడం. ఇక నీకోసం నీ కాకుండా నీకోసం కాదు మేడం.
కరెక్ట్.
ఇప్పుడు వ్యక్తిగత ధర్మం వేరు, కుటుంబ ధర్మం వేరు, విశ్వధర్మం వేరు. నువ్వు ఇతరుల కోసం సేవ చేస్తున్నావు మేడం, ఇతరుల ఉన్నతి కోసం చేస్తున్నావు మేడం, వాళ్ళ ఆత్మ ఉన్నతి కోసం, ఆత్మ ఉన్నతి కోసం మనం సేవ చేస్తున్నాం ఇక్కడ. అలాగనే మనం pyramid సేవాదల్లో స్కూల్కి వెళ్ళి చెప్పాలి మేడం. 18 ఆదర్శ సూత్రాలు, 13 వ్యక్తిగత సూత్రాలు ఇచ్చాడు పిఎస్ఎస్ఎంకి.
ఎస్,
అలా కాకుండా pyramid సేవాదల్లో కూడా 14 ఆదర్శ సూత్రాలు ఇచ్చాడు.
సార్ ఇచ్చారు.
పత్రి సార్ మన గురుగారు ఇచ్చాడు
వావ్, వండర్ఫుల్. ఏమి ఇచ్చారు సార్?
మనకి. ఇదే ధ్యానం చెప్పడం మేడం.
ఓకే.
అంటే మామూలుగా ఫస్ట్ సూత్రం ఏంటంటే జాతీయ స్థాయిలో నేషనల్గా ఒక చైర్మన్ ఉండాలి, ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఉండాలి, జిల్లా కన్వీనర్ ఉండాలి.
ఓకే.
జిల్లా కన్వీనర్ ఏం చేస్తారంటే మండల కన్వీనర్ అన్నమాట. మళ్ళీ ఆ జిల్లా కన్వీనర్ ఏం చేయాలంటే మండల కన్వీనర్ నియమించాలి.
ఓకే.
మండల కన్వీనర్ ఏం చేయాలంటే గ్రామ కన్వీనర్ నియమించుకోవాలి.
ఓకే.
గ్రామ కన్వీనర్ 18 స్వచ్ఛంద సేవ చేసే వాళ్ళని నియమించుకోవాలి. మళ్ళీ వాళ్ళ కింద 18 మెంబర్స్ స్వచ్ఛంద సేవ చేసేవాళ్ళు మేడం, వాళ్ళు నియమించుకోవాలన్నమాట.
ఓకే.
అది అసలు మెయిన్ పాయింట్ మేడం సార్ చెప్పింది. అంటే మనం పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది ఎక్కడో కాకుండా టౌన్లలో కాకుండా గ్రామ స్థాయి కూడా తీసుకెళ్ళాలి మేడం సార్ సంకల్పం. అంటే అక్కడ నుంచి ఉన్నాడు అనుకోండి, ఒక ధ్యాని సేవ చేసేవాడు ఉన్నాడు అనుకోండి, భవిష్యత్తుకి వెళ్ళిపోద్దని సారు అంటే విజన్ మేడం. సారు విజన్లో అసలు అందుకనే నాకు అనిపించింది మేడం. అంటే pyramid సేవాదళ వర్క్ చేయడం దాంట్లో ఉంటామంటే అంత గొప్ప భాగ్యం అనిపించింది మేడం నాకు. దాంట్లో ఆకలి ఆ పని చేస్తాను మేడం. అలాగే స్కూళ్ళకి తీసుకెళ్ళని చెప్పాడు మేడం. ప్రతి pyramid సేవాదళంలో ఉన్న మాస్టర్ కూడా స్కూళ్ళలో ధ్యానం నేర్పాలని చెప్పాడు మేడం. ప్రతి స్కూల్కి వెళ్ళి మేము ధ్యానం నేర్పిస్తాం మేడం, ఉచితంగా మేడం. ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళి ఉచితంగా ధ్యానం చేపిస్తుంటే ఎందుకు ఇవ్వరు మేడం అవకాశం? కొన్ని జిల్లాల్లో కలెక్టర్ గారే రిపోర్ట్ ఇచ్చారు మేడం. కలెక్టర్ గారే ధ్యానం చేసే వాళ్ళు వస్తారంటే వాళ్ళకి టైం ఇవ్వని చెప్పేసారు మేడం.
ఓకే.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది ఆల్రెడీ. మనకి ఇప్పుడు ఇంటర్నేషనల్ యోగా ధ్యానం meditation డేనే వచ్చింది వాళ్ళకి డిసెంబర్.
డేనే డిక్లేర్ అయింది.
సార్ సంకల్పం మేడం. భారతదేశానికి ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి, ఒక ధ్యానం చేసేవాళ్ళు, ఒక శాకాహారి భారతదేశానికి వస్తారని ఎవరు ఊహించుకున్నారు మేడం? ఏ పార్టీ అని కావచ్చు మేడం, మనకు అక్కర్లేదు మేడం.
లేదు లేదు.
అంటే మనం సేవ చేస్తూ ఉంటే భారతదేశానికి ఎలాంటి వాళ్ళు వచ్చారు మేడం?
కరెక్ట్.
భారతదేశం కర్మభూమి, యోగ భూమి, మహర్షులు పుట్టిన భూమి. అలాంటి దాంట్లో ఇప్పుడు ఆ మహానుభావుడు వచ్చి అంటే సత్యం బయటకు వచ్చాడు మన గురువు గారు మేడం. సత్యాన్ని ప్రపంచానికి చెప్పాడు మేడం. కానీ ఆ గురువుతో నేను ప్రయాణం చేయడం అనేది గొప్ప విషయం మేడం.
యాహ్!
ఆ pyramid సేవాదళ అన్ని సూత్రాలు నేను పాటిస్తాను మేడం. అన్ని నేను పాటిస్తాను, మన వాళ్ళతో చేపిస్తాను మేడం.
బావుంది సార్. సో, మరి మీరు ప్రోగ్రామ్ ముందు గూడా జూమ్ సెషన్ పెట్టుకొని, అక్కడే మండల వారీగా డివైడ్ చేసుకుంటామని చెప్పారు.
ఎస్ ఎస్.
సో, ధ్యాన మహాయాగం అయిపోయింది. ఎవరి ఊర్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు సార్. అయిపోయిన తర్వాత కూడా మీరు జూమ్ పెట్టుకొని చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేయడము, లేకపోతే అలా గూడా జరుగుతూ ఉంటుందా సార్?
అయ్యా మొత్తం కార్యక్రమం అయిపోయిన తర్వాత అప్రిషియేట్ చేయడం కదా మేడం, సర్టిఫికెట్లు ఇచ్చాను మేడం, అప్రిషియేషన్ సర్టిఫికెట్స్.
హ్మ్. హ్మ్. ఓహ్! సర్టిఫికేట్స్ ఇచ్చారా?
Yes madam.
Okay. హుహు.
అసలు సర్టిఫికేట్ ఇవ్వడం ఎంత ఆనందం అనిపిస్తుంది మేడం వాడికి.
హుహు.
వాళ్ళు ధ్యానమాయాగంలో పత్రిజీ ధ్యానమాయాగంలో పేరుతో సార్ మేడం, వాళ్ళ పేరు రాసి madam Certification madam.
okay. హుహుహు.
సర్టిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళకి ఎంత ఆనందం మేడం, మహానందం అనమాట. కొద్దిగా కాదు సర్టిఫికేషన్ ఇచ్చాం మేడం.
కరెక్ట్.
బాగా చేసేసి వాళ్ళు కూడా అసలు ఫుల్ ఆనందం మేడం. అంత గొప్ప కార్యక్రమంలో సేవ చేసే భాగ్యం మాకు కల్పించారన్నమాట. బాగా ఆనందం అనిపించింది అని చెప్పి అట్లా మాటూరుపేట వాళ్ళు కాకుండా ఎంతోమంది చెప్పారు మేడం. మాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అవకాశం ఏం చెప్పేసి అలా చెప్పడం జరిగింది madam.
Yeah! Wonderful sir. నిజంగా మీరెంత అద్భుతమైన సేవ చేస్తున్నారు. ఎంత చక్కటి కార్యక్రమాలు అంటే ఎలా వేరే ఆధ్యాత్మిక సంస్థలకు కూడా ఎళ్లి సేవ చేయడము, ముఖ్యంగా పత్రి సార్‌కి ఎంతో ఇష్టం ధ్యానం. దాన్ని pyramid సేవాదళ ద్వారా మరి మారుమూల గ్రామాలకు కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం అనేది ఎంతో అద్భుతమైన విషయం సార్. ఎంతో అద్భుతంగా pyramid సేవాదళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ ద్వారా మరిన్ని కొత్త విషయాలు ఈరోజు తెలుసుకున్నాం sir. Thank you. Thank you so much.
Thank you madam. అలాగనే పిఎంసి ప్రేక్షకులకి, అలాగనే మన పత్రిక సార్కి కూడా నా ధన్యవాదాలు మేడం. Thank you madam. గొప్ప అవకాశం ఇచ్చిన జగద్గురికి మళ్ళీ ఒకసారి ప్రణామాలు మేడం.
సో విన్నారు కదండి, pyramid సేవాదల్ మరి భద్రాద్రి నుండి కన్వీనర్గా కూడా ఉన్న రమేష్ గారు ఎంతో అద్భుతంగా ఆయన యొక్క జర్నీలో అత్యంత అద్భుతమైనది ఏది అంటే pyramid సేవాదల్కి వర్క్ చేయడం అని చెప్పారు. ముఖ్యంగా పత్రి సార్ ఏదైతే సేవ అని చెప్తారో ఆ సేవలో తన యొక్క బాధ్యతలు ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ప్రతి ఒక్కరిని కూడా pyramid సేవాదల్లో ఉండాలని ఎంతో చక్కగా ప్రోత్సహిస్తున్నారు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమాలు pyramid సేవాదల్ నిర్వహిస్తుంది. ఎవరైనా pyramid సేవాదల్లో కూడా మీ సేవలు అందించాలనుకుంటే మీరు సార్ని డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. సో మరొక pyramid సేవాదల్ కార్యక్రమంలో, మరొక pyramid సేవాదల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.